హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ఇంటికి వెళ్తున్నా. మా పొలం నాటు మంచిగా ఉండాలి, పొలం కూడా రోగాలు పడకుండా ఉండాలి. ఆ దేవునికి అయితే ప్రార్థన చేసుకుంటున్నా, మంచిగా మొక్కుకుంటున్నా. నేనైతే ఇప్పుడు ఇంటి నుంచి స్టార్ట్ అవుతున్నా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. నేనైతే లాక్ వేసుకుంటున్నా, వెళ్ళిపోతున్నా. ఇప్పుడు మబ్బు వస్తుంది, చీకటి చీకటి ఉంది. మేమైతే ఇంటికి వెళ్తున్నాము. మంది సరిగా దొరుకుతలేరు, బీఆర్ వాళ్ళు వచ్చిండ్రంట. మరి కొంచెమైతే ముందు వేసుకుందాము వాళ్ళతోటి, తర్వాత మన ఊరోళ్ళు దొరికితే ఊరోళ్ళతో నేర్పించుకుందాము నెక్స్ట్. ఇప్పుడైతే కొంచెం పొలం అయితే బీఆర్లతో వేసుకుందామని మేమైతే మా ఊరికి వెళ్తున్నాము. మధ్యలో పోతూ ఉంటున్నాము. మా ఇంటికి వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేయాలా మా మేమున్న దగ్గర నుంచి. ఇక్కడైతే పొలము రొప్పుతున్నాడు ట్రాక్టరు. దున్నేటప్పుడు అయితే రాలేదు, ఇవాళనైతే రొప్పనికి వచ్చిండు, రొప్పుతున్నాడు. ట్రాక్టర్లు దొరుకుతలేవు, లేబర్లు దొరుకుతలేవు. ఈ నాట్లు చలికి ఇక ట్రాక్టర్తో బయట పట్టినట్టుందో లేదో ఇక ఒకటి ఒకడు అయిపోతుంది అంతే. ఇక నాగంట వేసుకుంటూ వస్తుంటారు పొలం నాట్లు. ఇగో మేమైతే నాటేసుకుంటాం ఫ్రెండ్స్. మస్తు మంది వచ్చిర్రు, బీఆర్లో వచ్చిర్రు, తొందర తొందరగా కావాలని. ఇప్పుడే వచ్చినా కదా ఇంటి నుంచి రాగానే ఇంకా ముందు బావి దగ్గరికి పోకుండానే ఇళ్ళకి దిగేసినాము. వాళ్ళంతా స్పీడ్ అయితే మనం వేయలేకపోతున్నాము, వాళ్ళు మస్తు స్పీడ్ వేస్తున్నారు. నేనైతే మెల్లమెల్లగా వేస్తున్నా కొంచెం. మనోళ్ళతో వేయొచ్చు కానీ వీళ్ళతో వేసుడైతే నాతో అయితే లేదు. చూడండి ఇలా వేస్తు ఇలా వేసుకుంటున్నా నేనైతే. నాకు మంచిగా వేస్తున్నానా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పు ఇంకా ఎట్లా పెట్టాను? దగ్గర అవుతుందా?
హాయ్ ఫ్రెండ్స్, మా మేడం పొలం నాటేస్తుంది ఈరోజు.
ఇగో దగ్గర అవుతుంది అంటుండ్రు. మనమైతే
బీహార్ వాళ్ళు వచ్చారు మా పొలం వేయడానికి.
గట్టిగా వాయిస్.
ఇది మా ఫాస్ట్ వేస్తారు వాళ్ళు, మన వాళ్ళైతే ఇటు వేయలే. ఏ నాటు అంటే ఆ నాటేస్తారు ఇక్కడ.
हम लोग बिहार वाला है।
बिहार वाला है सब.
हाँ,
कितने आदमी है संगमेश्वर का गांव में? पूरा कितने आदमी है जी?
अठारह अठारह।
अठारह आदमी है। नहीं, पूरा गुंपा आ गया कि बोल रहे ना?
ये गांव में
गांव में, पूरा गांव में कितने आदमी है बोल?
बिहार वाला कितना आदमी है? ब्याज कितना?
ఏనా ఎంత దూరం ఉంటుందా చూడునా?
हाँ हाँ సార్, అంత ఏ ఏ- అర్రలు మంచి ఎక్కువ పెడుతున్నాం, దూరం పెట్టు.
ఏ చూడు మా కొడుకు నేను వద్దు చేస్తున్నట్టుండు. ఇక నేనైతే పలసగా అయ్యట్ట
ఇది తెలంగాణ నాటు.
దూరం దూరం పెట్టమని అంటుంటే దూరం దూరం పెడుతుంది ఇప్పుడైతే. ఇది చూడండి మా మన్మడు ఇంకా ఇక స్కూళ్ళు లేవు కదా, బావి దగ్గరికి వచ్చి నారియన్న నారియన్న అంటుండు. వాడైతే ఇంకా నారేస్తుంటాడు.
ఇయ్యరా.
ఇగో నారేస్తుంటాడు మా మన్మడు అందిస్తుండు. స్కూళ్ళు లేకపోతే ఇక బావి దగ్గరనే ఉంటాడు వాడు. బర్రెలు దుడ్డెలు అనుకుంటా. నాటేయాలరా నాన్న, మళ్ళీ ఎట్లా వేస్తుండ్రు చూడు. మనమే వేసుకోవచ్చు వాళ్ళు లేకుంటే నలుగురం కదా.
అందరం కలిసి ఆదివారం నాడు అందరం వేసుకుందాం పర
అమ్మేదిరా మరి ఏం చేస్తాను? నాటే చేస్తుందా?
సంతు, అందరం కలిసి చేద్దాం పరా నాటు మనది.
పొలం కాడికి రాదు.
ఎందుకు రాదు? కోడలు బిడీలు బంద్ చేసి రమ్మంటే వస్తుంది కదా, బిడీ చేస్తే కదరా. సౌండ్ తోటే తలకను ట్రాక్టర్.
నువ్వు అప్లోడ్ చెయ్యి. ఇది మంచిగా వచ్చిందా సంతు?
ఆ?
ఇది పరస వచ్చిందా?
Super super.
Friends ఇగో బీఆర్లు వచ్చిండ్రు. మా ఊర్లోనైతే పండుగ జోరు, సంక్రాంతి జోరు జరుగుతుంది. అందుకే బీఆర్లతో నాటేపిస్తున్నాము. ఇక ప్రొద్దున్నే వచ్చిండ్రు. నేనైతే అందుబాటులో లేను, లేట్ అయింది ఫ్రెండ్స్ నేను వచ్చే వరకు. ఇంకా ముందు ముందు చూస్తూ ఉండండి. వాళ్ళైతే ప్రొద్దున ఆరు గంటలకే వస్తారట, వాళ్ళకి టీ బిస్కెట్లు ఇయ్యనంట. నెక్స్ట్ బాయ్ చెప్పండి. ఇగో హలో,
స- సరే,
ఇక చూడండి వీళ్ళు ఎంత ముద్ద ముద్దుగా వేస్తున్నారు. మన సైడ్ అయితే మా వాళ్ళకి ఏమో పనులు రావు.
ఒకసారి బాగా చెప్పండి అందరు.
ఇక సూపర్ సూపర్ నాటేస్తున్నారు. ఇంకా నేను షార్ట్ వీడియో కూడా పెడుతుంటాను. ఎంత మంచిగా నాటేస్తున్నారో చూడండి, సూపర్ నాటేస్తున్నారు.
చెప్పురా.
ఇక ముత్యాల లాగా నాటేస్తున్నారు.
बाय बाय करेला कहइयो।